నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం సంచలన ప్రకటన చేసింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇజ్రాయిల్ మరియు పాలస్తీనా మధ్య జరుగుతూ ఉన్న యుద్ధం ఏదైతే ఉందో ఆ యొక్క యుద్ధాన్ని దృష్టిలో ఉంచుకొని అయితే కీలక ప్రకటన చేయడం జరిగింది. అలాగే గతంలో కూడా కువైట్ దేశం దీనిపైన ప్రపంచ సమాజం, అంతర్జాతీయ సమాజం, ప్రపంచ దేశాలు స్పందించాలని చెప్పి ప్రపంచ దేశాలను కోరడం జరిగింది. పాలస్తీనా దేశాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించాలని చెప్పి ప్రపంచ దేశాల మద్దతు అవసరం ఉందని చెప్పి కువైట్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ సంచలన ప్రకటన చేసింది. కువైట్లోకి వచ్చే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అన్నమాట. కువైట్లోకి ఇజ్రాయిల్ పౌరులు అంటే జియోనిస్ట్ సంస్థ పౌరులు తప్ప ప్రపంచంలోని అన్ని దేశాల వారు, అన్ని జాతీయులకు కువైట్ దేశంలోకి ప్రవేశం తెరిచి ఉందని చెప్పేసి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ధృవీకరించింది. ఇజ్రాయిల్ దేశానికి సంబంధించిన ప్రజలు తప్ప ప్రపంచంలోని అన్ని దేశాల వారికి కువైట్ దేశంలోకి ప్రవేశం ఎప్పుడూ తెరిచి ఉంటుందని చెప్పేసి ప్రకటించడం జరిగింది. కువైట్ దేశం నిర్ణయం పాలస్తీనా దేశాన్ని స్వతంత్రంగా ప్రకటించడం పట్ల దాని నిబద్ధతను ప్రతిబింబించే నిర్ణయం తీసుకుందని చెప్పేసి చాలామంది అయితే తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే గాజాను పూర్తిగా స్వాధీనం చేసుకుంటామని చెప్పి ఇజ్రాయిల్ ప్రకటించిన తర్వాత కువైట్ దేశం దాన్ని తీవ్రంగా ఖండించిందనమాట. ప్రస్తుతానికి 85% గాజా మా అదుపులోనే ఉంది, మిగతా 15% కూడా మేము స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి ఇజ్రాయిల్ ప్రధాని నెతన్యాహు ప్రకటించిన నేపథ్యంలో కువైటు ఆ యొక్క ప్రకటనను, ఇజ్రాయిల్ ప్రధాని మాటలను తీవ్రంగా ఖండించింది. అలాగే తాజాగా ప్రపంచంలో ఏ దేశానికి సంబంధించిన వారైనా సరే తమ దేశానికి రావచ్చు, కానీ ఇజ్రాయిల్ దేశానికి సంబంధించిన ప్రజలను మా దేశంలోకి అనుమతించబోమని చెప్పేసి కువైట్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.